అంటే మనకు వరంగల్కి వెళ్ళి మనకు జాయిన్ అయ్యారు. వారు ఈరోజు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఎగ్జామ్ రాశారు. ఎట్లా అయింది, ఏంది అనేది వారి దగ్గర నుంచి వెళ్ళి మనం కొంచెం ఎవరికన్నా ఏ కొద్దిగా హెల్ప్ అవుతున్న ఉద్దేశం కొద్ది వీడియో చేస్తున్న విషయం మీకు తెలిసిందే. Satish, thank you for joining. మనకు ఈరోజు ఎగ్జామ్ రాస్తారు కదా, ఎట్లా రాస్తారు, ఎగ్జామ్ ఎట్లా వచ్చింది, క్వశ్చన్స్ ఎట్లా అడిగారు, మీ అనుభవాన్ని మన ఫ్రెండ్స్కు దయచేసి చెప్పండి.
పేపర్ గుడ్ ఫ్రెండ్స్ వన్ కూడా మొత్తం అప్లికేబుల్ క్వశ్చన్సే. ఏవైనా ఏకు బి సరైనదా, బికు ఏ సరైన సార్. ఏ ఒక్క క్వశ్చన్ కూడా సింగిల్ క్వశ్చన్ లేదు సార్.
ఓకే.
ఈ మొత్తం
ఓకే. ఓకే. మన గ్రూప్స్ రాసారా? గ్రూప్స్ పేపర్ రాసారా? మనం గ్రూప్ వన్ రాసారా?
వీటిని సరైన వరుస క్రమంలో అమర్చండి అని మళ్ళీ మళ్ళీ మొత్తం current affairs sir. Total one fifty పేపర్లో కరెంట్ అఫైర్స్ పేపర్లో సార్. As is the group one ఇది కూడా పెద్ద ఇప్ప తేడా ఏం లేదు.
ఓకే. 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 మన ఒకసారి పేపర్ ఒకసారి పేపర్ టూ గురించి మాట్లాడండి. ఎట్లా వచ్చింది పేపర్ టూ, ఎట్లా వచ్చింది పేపర్ వన్తో పోల్చుకున్నప్పుడు? ఓకే.
అసలు కొంచెం అప్పట్లో బాగా కవర్ అయ్యాయి సార్. పెట్టమన్నారు సార్ సైకాలజీ బిట్స్ కూడా. ఈ తత్వశాస్త్రవేత్తలు ఘోషు, తర్వాత జిడ్డు కృష్ణమూర్తి, గాంధీజీ బేసిక్ విద్యా విధానం, వీటిని ఎవరు ముందు చెప్పిళ్ళు ఫస్ట్ చెప్పని అడుగుతున్నాడు.
క్రొనాలజికల్ ఆర్డర్ చెప్పమంటున్నాడు.
ఈ స్వతంత్ర అన్ని ఆర్డర్లే సార్.
క్రొనాలజీ.
జిడ్డు కృష్ణమూర్తి స్వతంత్ర పూర్వం కమిటీలు, స్వతంత్ర అనంతరం కమిటీలు. ఈ కమిటీలలో ఒక ఆయన కమిటీ మన ఇండియా స్వతంత్ర పూర్వ కమిటీలలో ఉన్న ఆయన, ఈయన స్వతంత్రం తర్వాత. మనకి సర్వేపల్లి
అవును. అవును.
వెతుక్కొని ఈయన ఇంట్లో ఉన్నాడా అలా ఉన్నాడా అని అడుగుతున్నాడు సార్.
హుహుహు. హుహు. హుహు.
అప్పట్లో మన క్లాసెస్ కొన్ని చాలా బాగా కవర్ అయినాయి సార్. బీసీ అయితే సి ఎందుకు కాదు అని అంటున్నాడు.
హుహు. హుహుహు. హ్మ్.
వైగాట్స్కి వీళ్ళను ఇచ్చి వీళ్ళు
హుహుహు. హుహు.
తర్వాత మన ఈ స్టాటిస్టిక్స్ లో లెక్కలు అడిగింది సార్. అంటే బాహులకం అంటే ఏంటి, బాహులకము అడిగింది. ఇంకోటి ఈ కెష్మర్ వర్గీకరణ అడిగింది సార్. పైత్యరసం కలవారు, నల్లని పైత్యరసం కలవారా, తెల్లని,
హ్మ్. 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 హుహుహు. హుహు.
ఈయన ప్రకారము ఈ రసం కలవారు ఇలా ఉంటారు, బీనా సీనా, బికి సి సరైనదేనా అని అంటాను సార్. ఘోరం అసలు. ఈ టెట్ సైకాలజీలో కంటే అసలు వీటిని అయితే ఈ క్వశ్చన్ ఇట్లా కూడా ఫ్రేమ్ అవుతుంది అనిపించింది సార్.
హుహు. హుహు.
అనేది అసలు అది వర్ణనాతీతం సార్. ఇక దీన్ని బట్టి చూస్తే మాత్రం అంత ఘోరంగా ఉంది
ఓకే. ఓకే. హుహు.
సార్.
సో ఇంకా మనకు పేపర్ టూలో క్వశ్చన్స్ ఇంకా వేరే ఆస్పెక్ట్లో ఏమేమి వచ్చినాయి జనరల్గా?
పేపర్ టూలో వచ్చేసి మనకు కొన్ని డైరెక్ట్ అప్లికేబుల్ క్వశ్చన్స్ ఉన్నాయి సార్. ఈ యత్నదోష సిద్ధాంతాలు, తర్వాత సాంప్రదాయ సిద్ధాంతాలు ఒకటి, పావ్లోవ్ ఒకటి, బంధుర పరిశీలన అభ్యసనం ఒకటి, తర్వాత కొన్ని క్వశ్చన్స్ అడిగారు సార్.
హ్మ్. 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 హ్మ్.
ప్రత్యేక అవసరాల విద్య అభ్యసనం,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక తర్వాత వచ్చేసి సమ్మిళిత విద్య నుంచి ఒక మూడు నాలుగు క్వశ్చన్స్ అడిగారు సార్. సమ్మిళిత విద్య,
హుహు. హ్మ్.
సమ్మిళిత విద్య ప్లస్ ఈ ఎన్సిఎఫ్ ను నుంచి అడిగారు సార్.
ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్
తర్వాత ఆ ఇయర్లో అడుగుతున్నాడు తర్వాత ఇవి
ఇంట్రొడక్షన్ చాప్టర్ ఇచ్చారు కదా! ఆ! అదే ఇంట్రొడక్షన్ ఫస్ట్ చాప్టర్ ఉంది కదా, కాన్స్టిట్యూషనల్ కాంటెక్స్ట్ అని చెప్పేసి అందులో మామూలుగా
మొత్తం అధికరణలు అడిగాడు సార్. అధికరణ
హుహు. ఓకే. ఓకే. ఆహా!
అధికరణలు కూడా ఇక చాలా ఇంపార్టెంట్ సార్. అందులోకెళ్ళి ఖచ్చితంగా క్వశ్చన్లు వస్తున్నాయి
ఓకే.
సార్.
సో ఏం స ఏమిస్తారు మన వాళ్ళకంటే ఎట్లా చదివితే బెటర్ అంటారు? అంటే I mean ఓవరాల్గా చూసుకోవాలనా?
అంటే ఇప్పుడు Paper two paper two paper
Double nine four nine zero three eight six two eight. ఎందుకంటే మీ ఎక్స్పీరియన్స్ ఉపయోగపడితే సతీష్ మిత్రుడు చెప్పినట్టు. ఎందుకంటే కొంచెం ఒక్కొక్కసారి సిగ్నల్ ప్రాబ్లం ప్రాబ్లం వల్ల కొంచెం మనకు ఈ వాయిస్ కానీ ఇవి కానీ కొంచెం అప్పుడప్పుడు కట్ అయితే సహజమే. ఈ సిగ్నల్ ఎఫెక్ట్ అనేది ఎవరికైనా ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే మామూలుగా ఇప్పుడు లైవ్లో వింటున్నారో, ఈరోజు ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఇక్కడ ఎవరో పేరున్నది, ఆర్టికల్ క్వశ్చన్స్ చాలా ఉన్నాయన్నారని.
అవును సార్.
అదేవిధంగా తర్వాత స్టాటిస్టిక్స్ క్వశ్చన్స్ కూడా వచ్చినాయని చెప్తున్నారు కదా. ఒకవేళ మీకు వీలుంటాయి దయచేసి నా phone number double nine four nine zero three eight six two eight, దయచేసి నాకు కాల్ చేయండి. కాల్ చేస్తే ఏం లేదు, ఒక పది నిమిషాలు కొంచెం మనకి ఎవరైనా రేపు ఎల్లుండో రాసే మిత్రులకు ఎక్కడన్నా కొంచెం ఒక హెల్ప్ అవుతుందని, కొంచెం ఐడియా క్రియేట్ అవుతుందని మనం లైవ్ లైవ్లోకి రావడం అనేది జరుగుతుంది. సతీష్, మీరు మనకు మీరు అన్నట్టు ఈ ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ మీద ఏమైనా అడిగారా? ఎస్ ఎస్జిడి గోల్స్.
తర్వాత పాఠశాల బ అంటే ఆర్డర్ కంపల్సరీ సార్.
ఇది life long education, moral education, spiritual.
అధికారం
చెప్పండి, మీరు చెప్పండి. ఓకే, చెప్పండి.
అధికరణలు కంపల్సరీ సార్. ఇక తర్వాత తత్వశాస్త్రవేత్త ఎలా ఏంటి అని చెప్పేసి తత్వం ఆధారంగా అడుగుతున్నాడు సార్. అంటే ఇప్పుడు అరవింద్ ఘోష్ అంటే ఏంటిది, తర్వాత గాంధీజీ బేసిక్ ఎడ్యుకేషన్ విద్యా విధానం, ఇట్లా వారి యొక్క తత్వశాస్త్రవేత్తల యొక్క మెయిన్ కాన్సెప్ట్ ఏంటి
ఓకే ఓకే
సార్. ఎందుకంటే మొన్న టెట్లో రాసాము, చాలా రోజుల నుంచి కూడా ప్రిపేర్ అయ్యాం కాబట్టి ఆ క్వశ్చన్స్ చూసిన తర్వాత మనకి ఈజీగా ఐడియా ఉంటుంది. అంటే దొరుకుతున్నాయి సార్.
ఓకే ఓకే. ఈ సోషియాలజీలో ఎట్లా అడుగుతున్నారు సతీష్? సోషియాలజీలో ఎట్లా సోషియాలజీలో ఎట్లా అడుగుతున్నారు? ఏమన్నా మన వాళ్ళకి ఐడియా?
ఉన్న సంబంధం, ఉపాధ్యాయుడు అలాంటి సమాజంలో ఎలాంటి ఇవ్వగలగాలి.
ఓకే. ఓకే. హ్మ్.
హ్మ్. పాఠశాల సమాజము సంబంధము కొంచెం సార్. ఇక ద బేసిక్‌గా అయితే ఆహ్, శాస్త్రవేత్తలు ఆ రాజ్యాంగం సంబంధించిన అధికారులు అది పేపర్ వన్‌లో కూడా రాజ్యాంగానికి సంబంధించిన అధికారులు టచ్ అయింది. మళ్ళీ మనకి ఇక్కడ పేపర్ టూలో కూడా ఎడ్యుకేషన్ పరంగా ఆర్టికల్స్ టచ్ అయ్యాయి సార్.
హుహు. ఓకే. ఓకే. ఆహా!
హక్కులు వాటి గురించి అడిగాడు. పేపర్ వన్‌లోనైతే జనరల్‌గా అడిగారు. అది
ఓకే. ఓకే. ఆర్టికల్స్ చూసుకోవాలి.
సార్.
ఆర్టికల్స్ అనేటివి ఆర్టికల్స్ అనేటిది ఇంపార్టెంట్. నిన్న కూడా మన నిన్న కూడా మన వాళ్ళు అడిగారు. ఆర్టికల్స్ అనేటివి చాలా ఇంపార్టెంట్ సార్.
సార్.
తప్పనిసరిగా ఆర్టికల్స్ మీద ఇప్పుడు కూడా మన వాళ్ళు ఈరోజు ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ ఉన్నారు మన వాళ్ళు. ఆహ్, అదే చెప్తున్నారు.
సార్.
ఆర్టికల్స్ మీద క్వెషన్స్ చాలా వచ్చాయని చెప్తున్నారు. స్టాటిస్టిక్స్ మీద కూడా క్వెషన్స్ వచ్చాయని చెప్తున్నారు. ఎస్‌డిజి ఆహ్, గోల్స్ ఆ!
ఆ! అవును సార్. వచ్చాయి. బాహుళకము, మధ్యగతము.
ఎన్‌ఈపీ ఆ! ఎన్‌ఈపీ ట్వంటీ ట్వంటీ మీద కూడా అడుగుతున్నట్టు అడిగినట్టు చెప్తున్నారు.
అవును.
త్రీ సస్టైనబుల్ ఆరోగ్యం మీద, ఆహ్, తర్వాత కల్చర్ మీద కూడా అడిగారంటున్నారు. ఆదర్శ సూత్రాలట.
అవును సార్.
ఆదర్శ సూత్రాలు.
అవును. ఆ! కొత్తగా ఉన్నాయవి.
ఆ!
సూత్రాలు అడుగుతున్నాడు.
అవును.
మనకు తగ్గినా కూడా మిగతా వాటి ఎక్కువ పేపర్ మొత్తం అంటే
ఓకే. సో, ఎవరండి ఆ! ఎవరో నంబర్ అడుగుతున్నారు.
ఇలాంటివి కాకుండా సార్.
ఓకే. నా నంబర్ అడుగుతున్నారు. సో, నా number double nine four nine zero three eight six two eight. So, దయచేసి ఏదైనా డౌట్స్ ఉంటే రేపు మార్నింగ్ ఏ ఎమర్జెన్సీ అయితే ఎప్పుడైనా కాల్ చేయొచ్చు కానీ, రేపు మార్నింగ్ ఎయిట్ తర్వాత దయచేసి కాల్ చేయండి. ఆహ్, ఏదో ఎమర్జెన్సీ అంటే you can talk, ఇప్పుడే మాట్లాడొచ్చు. అట్లా ఏమి అభ్యంతరం ఏం లేదు. Phone number double nine four nine zero three eight six two eight కింద అడుగుతున్నారు. Shall I talk with you sir? I want your mobile number అడుగుతున్నారు. ఏం పర్వాలేదు, మాట్లాడొచ్చు. మాట్లాడడానికి ఏమి ఇబ్బంది లేదు. So, Satish, thank you Satish. మీ యొక్క ఆహ్, ఎక్స్‌పీరియన్సెస్‌ను షేర్ చేసుకున్నందుకు thank you very much.
Sir. Thank you sir.
ఎందుకంటే మన మిత్రులకు ఎవరైనా ఎక్కడైనా కూడా ఆహ్, ఎందుకంటే మిగతా వాళ్ళు కూడా జాయిన్ అయ్యి మీరు కూడా చెప్పినందుకు ఇక్కడ ఇచ్చారు.
Thank you sir. Thank
మధు అని తర్వాత అమ్మాయి లాస్య అన్నట్టు అనుకుంటున్నాను. సో, దయచేసి ఎవరైనా కూడా నాకు మీరు ఆల్రెడీ ఎగ్జామ్ అయిన తర్వాత ఎనీబడీ can call me. ఎందుకంటే మీ ఎక్స్‌పీరియన్సెస్ మన ఫ్రెండ్స్ షేర్ చేసుకుంటే కొంత ఎక్కడో ఒక దగ్గరనైనా ఎవరికన్నా హెల్ప్ అవుతుందన్న ఉద్దేశం. Thank you అండి. Thank you very much. Satish, thank you. మీరు ఫోన్ చేశారు. ఆ! మీరు తీసుకొని ఆ! Thank you Satish. All the best Satish. All the best.
Okay sir. Okay.